పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోని ఆకివీడు పంచాయతీ పరిధిలో నిబంధనలు ఉల్లంఘిస్తూ బాణసంచా వ్యాపారం జరుగుతుంది. సీఎం హైస్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన దీపావళి క్రాకర్స్ షాపుల్లో వ్యాపారులు మైనర్ పిల్లలు పనిపెట్టుకుని వ్యాపారం కొనసాగిస్తున్నట్లు సమాచారం. షాపుల నిబంధనలకు అనుమతులకు విరుద్ధంగా ఈ తతంగం నడుస్తున్న ప్రభుత్వ అధికారులు కన్నెత్తి కూడా చూడటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. బాణసంచా వంటి మందుగుండు సామాగ్రి అమ్మే చోట మైనర్లను నియమించడం అత్యంత ప్రమాదకరం. ఒకవేళ ఏదైనా ప్రమాదం సంభవిస్తే ఆ పిల్లల భవిష్యత్తుకు ఎవరు బాధ్యత వహిస్తారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని నిబంధనలు పాటించేలా చర్యలు తీసుకుని ప్రజలకు, ముఖ్యంగా పిల్లలకు రక్షణ కల్పించాలని స్థానికులు కోరుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోని ఆకివీడు పంచాయతీ పరిధిలో నిబంధనలకు ఉల్లంఘిస్తూ బాణసంచా వ్యాపారం జరుగుతుంది. సీఎం హైస్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన దీపావళి క్రాకర్స్ షాపులో వ్యాపారులు మైనర్ పిల్లలను పనిలో పెట్టుకుని వ్యాపారం కొనసాగిస్తున్న సమాచారం. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు. చైతన్య, చెప్పండి. సహజంగానే ఇప్పుడు దీపావళి అంటేనే ఒకే క్రాకర్స్ అమ్ముతారు, అంతవరకు బాగానే ఉంది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఏర్పాట్లని చాలా జాగ్రత్తగా కేటాయిస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఈ వ్యాపారం సంబంధించి వ్యాపారం చేసే పనిలో భాగంగా పనిలో పెట్టుకొని చిన్నపిల్లల్ని అంటే మైనర్ పిల్లల్ని పనిలో పెట్టుకున్నట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడ ఏంది మళ్ళీ అధికారులు ఏం చేస్తున్నారు? ఆ విధంగా పెట్టడం కరెక్ట్ కాదు కదా. చిన్నపిల్లలు వాళ్ళకి తెలిసి తెలియక ఏదైనా ప్రమాదం చోటైతే అక్కడ పరిస్థితులు ఏంది, ప్రజల పరిస్థితి ఏంది, ముఖ్యంగా దీన్ని తాజా అప్డేట్ ఏంటి?
అలాగే ఇక్కడ ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోని ఆకువీడు ప్రాంతం ఉందో, ఆకువీడు ప్రాంతంలో అయితే ఇటు హై స్కూల్ గ్రౌండ్స్ అంటే విశాలంగా ఉన్న ఓపెన్ ప్లేస్ లో పర్మిషన్స్ ఇస్తారు కాబట్టి ఆ హై స్కూల్ గ్రౌండ్స్ లో అయితే సెలవులు కాబట్టి పిల్లలు కూడా ఉండరు. అలాగే దానివల్ల హై స్కూల్ గ్రౌండ్ లో అయితే ఈ బాణసంచా ఏదైతే షాపులు ఉన్నాయో షాపులన్నిటికి కూడా పర్మిషన్స్ ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఇదే గ్రౌండ్ లో సుమారు పదహారు షాపులకి ఆ అయితే అక్కడ పెట్టుకోవచ్చని అక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బంది కావచ్చు అక్కడ పర్మిషన్ అయితే ఇచ్చిన పరిస్థితి. అంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా సుమారు రెండు వందల ఎనభై చిల్లర షాపులకైతే పర్మిషన్ ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి ఈ ఆకువీడు గ్రామంలో ఈ ఈ ఏదైతే పంచాయతీ పరిధి ఉందో పంచాయతీ పరిధిలో ఈ హై స్కూల్ గ్రౌండ్స్ లో పదహారు షాపులను అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఈ నిర్వహించే నేపథ్యంలో ఇటు ఈ ఎవరైతే పదహారు షాపులు నిర్వహిస్తున్నారో యాక్చువల్ గా దీనికి ఏమంటే ఈ రేకులతో షెడ్లు కట్టుకోవాలి, షెడ్ కి షెడ్ కి పది అడుగులు దూరం ఉండాలి, సిమెంట్ అది ఇసుక వాటరు అవన్నీ కూడా ప్రికాషన్స్ అన్ని కూడా పాటించాలి. అయితే ఈ ప్రికాషన్స్ అన్నిటి కూడా నామమాత్రంగా పాటిస్తున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఎవరైతే ఇటు షాపులు బయట ఉండి షాపుల్ని మందుగుండు సామాను కొనుక్కోవాలని చెప్తారో వారికి వాటి కోసమని చిన్న చిన్న పిల్లల్ని అంటే ఎవరైతే మైనర్ బాలలు ఉన్నారో మైనర్ బాలను అయితే అక్కడ పెట్టి ఆ వ్యాపారాలు అయితే వారైతే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఇటు మైనర్ బాలుని పెట్టి అక్కడ ఆ వ్యాపారం సాగిస్తున్నారు. ఇవన్నీ కూడా నిబంధనలు ఎవరు అధికారులకి ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు అక్కడ చిన్నపిల్లలతో వ్యాపారం చేయించినప్పుడు అనుకోని సంఘటనలు అంటే సంఘటనలు ఏదన్నా అవాంఛనీయ సంఘటన జరిగితే ఏదన్నా జరగరాంది జరిగి నష్టం వాటిల్తే దాని అంతటి కూడా ఎవరు సమాధానం చెప్తారని కూడా అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే అధికారులు ఆ షాపులకి ఏదైతే ఉన్నాయో షాపుల వద్ద ఫ్లడ్ లైట్లు అవన్నీ కూడా నిర్వహించకూడదు. ఎందుకంటే ఆ ఫ్లడ్ లైట్లు వెలుగు వల్ల వచ్చే హీట్ నుంచి ఏమన్నా జరగరాని సంఘటన జరుగుద్దేమో అని ఫ్లడ్ లైట్లు కూడా ఉపయోగించకూడదని కూడా అక్కడైతే నిబంధనలో ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఫ్లడ్ లైట్లను కూడా వారైతే ఉపయోగిస్తున్నారు. ఆ ఫ్లడ్ లైట్లు ఉపయోగించ అంటే పూర్తిగా ఏదైతే ఈ హై స్కూల్ గ్రౌండ్స్ లో ఈ వ్యాపారాలు సాగిస్తున్నారో వీటిలన్నింటికి కూడా నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్నారు. అక్కడ స్థానికులందరూ కూడా అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే పండగనే అత్యంత ఘనంగాను సంతోషంగా జరుపుకోవాలి, అన్ని కూడా నిబంధనలకు అనుగుణంగా చేస్తే అంతా కూడా పండగ చాలా సాఫీగా వెళ్తుంది. అంతేగాని ఇలాగా ఆ నిబంధనలకు విరుద్ధంగా చేసి అలాగే పిల్లలు పెట్టి చేయించడం వల్ల అనుకోని సంఘటన జరిగితే అంటే గతంలో అనుకోని సంఘటన జరుగుద్దని ఎందుకు స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంటే గతంలో అదే ఆకువీళ్ళు అయితే ప్రమాదం జరిగిన దాఖలాలు అయితే ఉన్నాయి. దానివల్ల స్థానికులందరూ కూడా కొంత గందరగోళంలో ఉన్నారు. ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, పండగను సంతోషంగా చేసుకోవాలి. కానీ ఇలా నిబంధనలు తొంగలో తొక్కి అధికారులు అసలు అటువైపు కన్నెత్తి కూడా చూడని పరిస్థితి అయితే ఉంది. అంటే కొంతమంది అక్కడ ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పొలిటీషియన్స్ అండదండలతోనే అక్కడ వాళ్ళు సాగిస్తున్నారని ఆ మామూలు మత్తులో ఉన్నారని కొంతమంది స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Rahim.
Right Chaitanya, right, thank you for update.